Road ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం వచ్చేసి 8:51 అయితే అయింది. లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. పొద్దున్నే లెగిద్దాం అనుకున్నా కానీ లెగలేదు. నిన్న కిరాయిలు లేకపోవటం వల్ల అసలుకి రాత్రి అంతా ఒకటే ఆలోచన అయిపోయింది. సాయంత్రం వెళ్ళి ఖాళీగా వెళ్ళి ఖాళీగా వచ్చామని చెప్పేసి ఇవాళ ఎర్లీగా వద్దామని చెప్పేసి అలారం పెట్టుకున్నా కానీ కొంచెం జలుబు చేసింది ఫ్రెండ్స్ నాకు. అక్కడ వాటర్ ఇక్కడ వాటర్ తాగేసరికి జలుబు చేసి టాబ్లెట్ వేసుకుంటే మత్తుగా నిద్ర పట్టేసింది, లెగలేకపోయాను. అందుకనే ఇంకా ఇప్పుడు 8:30కి అలాగా రెడీ అయ్యి టిఫిన్ చేసి ఆన్లో పెట్టుకొని వచ్చాను అనమాట. ఇంట్లో ఉంటేనేమో సిగ్నల్ రావట్లేదు అసలుకి, అందుకనే బయటకు వచ్చాను. ఇంకా ఇటు లోపలికి నేతాజీ రోడ్డు అని ఉంటుంది, ఆ రోడ్లోకి అయితే వచ్చాను. ఈరోజు శుక్రవారం ఫ్రెండ్స్, మంత్ ఎండింగ్. నాకు తెలిసి ఫస్ట్ తారీఖు అయిపోయేంత మటుకు కిరాయిలు అయితే డల్గానే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అందరికీ శాలరీలు రావాలి, కొంచెం రొటేషన్ అవ్వాలి. కట్టుకునే ఈఎంఐలు అందరికీ ఉంటాయి కదా, మనకే కాదు ప్రతి ఒక్కళ్ళకి ఈఎంఐలు ఉంటాయి. నెలాఖరు వచ్చిందంటే, 2వ తారీఖు వచ్చిందంటే బజాజ్ ఈఎంఐలు అని, హౌసింగ్ ఇంటి ఈఎంఐలు అని, ఆ ఈఎంఐలు అని, ఈఎంఐలు అని తెలియందే ఉంది. ఇప్పుడు సంసారం అంటే ప్రతి ఒక్కటి అన్నీ ఉంటాయి, లేదంటూ ఉండదు. బ్యాచిలర్స్కే బోల్డ్ అన్నీ ఉంటున్నాయి, అలాంటిది పెళ్ళైన వాళ్ళకి ఇంకెన్ని ఉంటాయి ఖర్చులు. అవన్నీ తట్టుకొని దాటి రావాలి, ఏదైనా బయటికి రావాలన్నా ఏదైనా సరే. అందుకనే మనకి ఫస్ట్ తారీఖు దాటిన తర్వాత కూడా 5వ తారీఖు దాటిన కాంచి ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. మరి చూడాలి, మనం ఇంకా ఓపికతో ఎదురు చూస్తూ ఉంటామే. దేవుడి దయ వల్ల అందరికీ మంచిగా ఉండాలని, ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కళ్ళకి టార్గెట్లు మంచి కిరాయిలు పడాలని, అలాగే నాకు కూడా మంచి కిరాయిలు పడాలని దేవుణ్ణి కోరుకున్నాను ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నా కనుక హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపీచంద్. నేను విజయవాడలో Ola, Uber, Rapido auto online apps అయితే తోలుతూ ఉంటాను విజయవాడలో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సరే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క డ్రైవర్కి మన వీడియోలు షేర్ చేయండి, ఎందుకంటే విషయాలు తెలుస్తూ ఉంటాయి కాబట్టి, ఎలా నడపాలా ఏంటి ఏంటి అని మొత్తం తెలుస్తూ ఉంటాయి కాబట్టి, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఆటో డ్రైవర్స్ అందరికీ. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. మీకేమన్నా డౌట్లు ఉన్నా, ఏమన్నా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా కూడా కన్ఫామ్గా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. గాలి లేదు అసలుకి, 9ంటి కాంచి ఉక్కబోస్తుంది, ఇప్పుడే 9 వస్తుంది కదా, ఉక్కబోస్తుంది, అసలు గాలి అంటూ లేదు.
ఈ షర్ట్ వేసుకుంటే ఇంకా గాలి ఆడట్లేదు. షర్ట్ వేసుకోకపోతేనేమో పోలీసు వాళ్ళతో ఇబ్బంది, వేసుకోకపోతే పోలీసు వాళ్ళతో ఇబ్బంది, వేసుకుంటేనేమో మనకు ఊపిరి ఆడట్లేదు, గాలి ఆడతలేదు. ఏం చేస్తాం, ఇంకా తప్పదు, ఇంకా భరించడం ఎలాగా. కొంచెం పలచుకున్నాయన్నా సరే షర్ట్ మీద షర్ట్ అన్నా వేసుకోవడానికి పలచుకున్న షర్ట్లు అన్నా తీసుకుంటాను నేను. ఇంకా నిన్న మీకు ఎంతెంత ఎర్నింగ్స్ అయినాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిన్న నాకైతే ఆ గుంటూరు కిరాయికి వెళ్ళడం వల్ల కొంచెం పర్లేదు, లేకపోతే గట్టిగా దెబ్బేసేది నిన్న నాకు. సాయంత్రం ఎలాగా దెబ్బేసింది. ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. 8:55 అయితే అయింది ఫ్రెండ్స్ టైము. ఆన్ చేసా. ఊబర్ ఆన్ చేద్దాం వద్దా, చేద్దాం చూద్దాం. ఏమన్నా సిటీలో కానీ పడితే ఎగస్ట్రా అడిగి వెళ్ళిపోదాం ఆన్ చేసి. చెప్పలేం కదా, ఒకవేళ దాంట్లో తక్కువ రేట్ అని చెప్పేసి ఏమన్నా దీంట్లో బుక్ చేసుకుంటారేమో. ఒక 20 రూపాయలు ఏమన్నా అడిగి అలాగ ఏమన్నా పడితే వెళ్ళిపోదాం. ఓలాకి ఎలాగ రీఛార్జ్ లేదు కదా, ఇవాళ ఒక్కరోజు చూసి ఇంకా రేపన్నా రీఛార్జ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఏం చేస్తాం, మనకు తప్పదు. ఇంకా ఈ రెండు యాప్లో వర్కౌట్ అయిపోతే దాంట్లో ఒకటి రెండు అన్నా ఇంకా ఏమో పెద్ద బుకింగ్లు ఈ రోజు కాకపోయినా రేపన్నా అవుతాయేమో ఒక నమ్మకం ఒకటి ఉంటుంది కదా మనకేమో. ఎలాగుంటుందంటే ఈ రెండు యాప్లు ఏం మొగలేదనుకో, ఓలాలో రీఛార్జ్ చేసినా పోయేదేమో, దాంట్లో ఏమైనా పెద్ద బుకింగ్ ఒకటన్నా వచ్చేదేమో అని అలా మనసులో మా రోజంతా ఉండిపోద్ది అనమాట, అదే బాధ. అందుకని మనం ఇవాళ ఒక్కరోజు చూసి రేపైతే ఓలాకి రీఛార్జ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇవాళ ఊబరు ర్యాపిడో రెండు అయితే తోలుదాము. ఫస్ట్ బుకింగ్ పడుతుందా లేదని చూపిస్తా. 9:30 వరకు ఉంటాను ఫ్రెండ్స్ ఇక్కడ. పడకపోతే కనుక మెల్లగా కరెన్సీ నగర్ అయితే వెళ్ళిపోతా, ఎక్కువ వెయిటింగ్ అయితే చేయను.
అందరి పొలాల్లో మొలకలు వచ్చాయి, నా పొలంలో రాలేదేంటి?
టైం వచ్చేసి 10 అయింది ఫ్రెండ్స్. మనకైతే ర్యాపిడోలో ఒక్కటి కూడా మోగలేదు. ఒక అరగంట సేపు దాకా చూసా, ఏం పడతలేదని చెప్పేసి ఓలాకు కూడా రీఛార్జ్ చేశాను ఫ్రెండ్స్, ఏమన్నా ఓలాలన్నా పడతాయని చెప్పేసి. 202 రూపాయలు ఒక బుకింగ్ మిస్ అయిపోయింది, 140 రూపాయలు ఇంకోటి మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. రెండు యాక్సెప్ట్ అవ్వలేదు. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ పవర్ గ్రిడ్ దగ్గర అయితే ఉన్నాను. చాలా దారుణంగా ఉంది ఫ్రెండ్స్, ఇలాగైతే కష్టం అసలు. ఓలాకి రీఛార్జ్ చేయకుండా ర్యాపిడో తోలుదాం అనుకున్నాను, ర్యాపిడో ఊబరు. మనకు మైండ్లో పురుగు తిరుగుతూ ఉంటుంది కదా, దాంట్లో ఆన్ చేస్తే పోయింది దాంట్లో అన్నా ఏదేమైనా అదో ఒక ఆలోచన వస్తూ ఉంటుంది అన్నమాట. 10 రూపాయలే కదా రీఛార్జ్ చేద్దాం, దానికి రీఛార్జ్ చేస్తే దాంట్లోనే వస్తాయని ఆశ అనమాట, చిన్న ఆశ. ఖాళీగా వెళ్ళాలంటే 10 కిలోమీటర్ ఖాళీగా రాలేము. రీఛార్జ్ చేస్తేనేమో బుకింగ్లు దాంట్లో అలా అని ఒక్కటంటే ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వకపోతుండే. ఇంకెందుకు ఫ్రెండ్స్, ఇంకా 10 అయిపోయింది టైము, ఇంకా ఓపిక నశించిపోయింది నాకు. మెల్లగా కరెన్సీ నగర్ వైపు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ నుంచి ఉండటం కూడా అనవసరమే, గంట పైన అవుతుంది ఇక్కడికి వచ్చి. ఏం చేస్తాం, నెలాఖరికి వచ్చేసరికి బాగా దెబ్బేస్తుంది, మన చేతుల్లో ఏం లేదు, ఏం చేయలేము. ఇంకా మెల్లగా అయితే బయలుదేరి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఓలాలో బుకింగ్ వచ్చింది 130 రూపాయలు గుణదలకి. సర్లే అని కొడితేనేమో పికప్కి వెళ్తుంటే క్యాన్సిల్ చేశారు. అవకవక ఒక బుకింగ్ అయితే ఓకే అయింది అనుకుంటే ఇది కూడా క్యాన్సిల్ చేశారు. మరి ఎందుకు బుక్ చేస్తారో ఎందుకు క్యాన్సిల్ చేస్తారో తెలియదు అసలుకి. ఇలా కడుపు గాలి అసలుకి నిజంగా చిరాకు తెప్పిస్తున్నారు ఫ్రెండ్స్ అసలుకి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా కరెన్సీ నగర్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్ ఖాళీగా. ఊబర్లో 51 రూపాయలు రైడ్ అయితే పడింది, అర కిలోమీటర్ డ్రాపింగ్. కస్టమర్ పికప్ లొకేషన్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చాలా బాధ వేసింది ఈరోజు అక్కడి నుంచి ఇక్కడ ఖాళీగా వచ్చేసరికి, అది కూడా గంటన్నర వెయిట్ చేసి ఖాళీగా వచ్చేసరికి చాలా బాధ వేసింది. ఏం చేస్తాం, అన్ని రోజులు మనవి కాదు కాబట్టి ఓపికతో ఎదురు చూస్తూ ఉంటాం ఇంకా.
నా పొలంలో మొలకలొచ్చాయి.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, టైం 12:22 అయితే అయింది. మనకి ర్యాపిడో పడమటి నుంచి ఆటోనగర్ హై స్కూల్ రోడ్డు పక్క రోడ్ నుంచి గొల్లపూడి వన్ సెంటర్కి అయితే వచ్చాము. ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్ ఈ బుకింగ్. ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్ అనమాట ఇది. ర్యాపిడోలో ఫస్ట్ బుకింగ్. మనకి ఊబర్లో 50 రూపాయలు బుకింగ్ ఒకటి వేసిన తర్వాత ఇంకో రైడ్ ఒకటి పడింది 75 రూపాయలు హై స్కూల్ రోడ్డు ఆపోజిట్ రోడ్లకి. ఆ రైడ్ దింపిన తర్వాత ఈ ర్యాపిడో బుకింగ్ అయితే వచ్చింది. మొత్తం 2 రైడ్లు 230 ప్లస్ ఒక 126 రూపాయలు, 230, 256, 356. మన తోలకం 12:30 కల్లా 356 రూపాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఓలాలు అయితే ఏం పడలేదు, ఒక రైడ్ కూడా వస్తున్నాయి కానీ బుకింగ్లు యాక్సెప్ట్ అనేది అవ్వట్లేదు అనమాట. గొల్లపూడి వన్ సెంటర్లో అయితే ఉన్నాం, చూడాలి ఇక్కడ నుంచి బుకింగ్లు ఎటు పడతాయి ఏంటో చూపిస్తాను మీకు. హాయ్ నమస్తే దోస్తులు, అందరూ భోజనాలు చేస్తారా దోస్తులు? టైం అయితే 1:30 అయింది. బుకింగ్స్ అయితే ఏమీ లేవు, వ్యాపారం భూచక్రం లాగా ఉంది. ఏమీ రైడ్స్ అంటూ ఓకే అవ్వట్లేదు ఓలాలో. ఆ ఊబర్లో వస్తున్నాయి 10 కిలోమీటర్కి 110 రూపాయలు, 120 రూపాయలు, 15 కిలోమీటర్కి 130 రూపాయలు, 140 రూపాయలు అలా వస్తున్నాయి. అది కూడా ఎప్పుడో ఒక బుకింగు. యాక్సెప్ట్ చేసి ఎక్స్ట్రా అడిగితే ఎక్స్ట్రా కూడా ఏమి ఇవ్వట్లేదు. ఈ ఓలాలో మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళిపోతున్నాయి. 2 రైళ్ళు వేసా, ఓ 78 రూపాయలు, 88 రూపాయలు రైళ్ళు 2 అయితే వేసాను. అది పరిస్థితి. తాడేపల్లిలో ఉన్నా నేను ప్రజెంట్. మెల్లగా మణిపాల్ హాస్పిటల్ వైపు అయితే వెళ్తున్నా. క్యారేజ్ ఏమో బీఆర్టీసీ రోడ్లో ఉంది, నేనేమో ఇక్కడ ఉన్నా. టైం ఏమో 1:30 అయింది. ఆకలేస్తుంది బాగా. ఇప్పుడు వాటికి మన ఎర్నింగ్స్ 500 అయింది మధ్యాహ్నానికి. అది పరిస్థితి. ఇగో ర్యాపిడో వచ్చింది, ర్యాపిడో కూడా అవ్వలేదు, వెళ్ళిపోయింది. 2 కిలోమీటర్ బుకింగ్ కూడా కొట్టేశారు. ఏ కిరాయి వదలట్లేదు అసలుకి. వచ్చిన బుకింగ్ వచ్చినట్టు కొట్టేస్తున్నారు అసలుకి. ఎక్కడికి ఎంత దూరం పికప్ ఎంత అది కూడా చూడట్లేదు.
ఎండ మటుకు మామూలుగా లేదు, దోల తీరిపోతుంది, మోగెండేస్తుంది, గాలి లేదు అసలుకి, చిరాకు చిరాకుగా ఉంది అసలుకి. నాకైతే వెళ్ళి పెద్ద బావి ఎక్కడ ఉంటే బావిలోకి వెళ్ళి ఈత కొట్టి స్నానం చేయాలనిపిస్తుంది, లేదా కృష్ణానదిలోకి వెళ్ళాలనిపిస్తుంది స్నానం చేయడానికి. అలా ఉంది పరిస్థితి. ఏంటో మన పరిస్థితి రోజు రోజుకి చాలా దారుణంగా అయిపోతుంది ఫ్రెండ్స్. అసలుకి ఆటో డ్రైవర్ జీవితాలు ఏంటో ఇంత దారుణంగా అయిపోతుంది. నెలాఖరు వస్తుందంటే చాలు, నెల చివరి నుంచి 20 రోజులు బాగానే ఉంటుంది, ఒక అడప దడప. 20 తారీఖు నుంచి 5వ తారీఖు ఇలాగైతే ఎలాగా మన పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. ఆ ఓలా బుకింగ్లు ఎలా యాక్సెప్ట్ చేయాలో కొద్దిగా చెప్పండి బాబు, కొద్దిగా ఎవరికైనా తెలిస్తే. నాకేం అర్థం కావట్లేదు అసలుకి. వచ్చిన బుకింగ్లు వచ్చినట్టే మిస్ అయిపోతా ఉన్నాయి. దాని సీక్రెట్ ఏంటో తెలిసిన వాళ్ళు కొద్దిగా చెప్పండి దోస్తులు. ఓలాలో లోగోలో ఉంటే అవుతున్నాయా లేకపోతే ఎలాగే అవుతున్నాయో కొద్దిగా తోలే వాళ్ళు చెప్తారని కోరుకుంటున్నాను. కామెంట్ చేయండి ఆ ఓలా బుకింగ్లు ఎలాగే యాక్సెప్ట్ అవుతున్నాయో, లేదంటే మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఓల్డ్ వర్షన్ ఏమైనా ఉందా? బుకింగ్లు బాగా ఓలాలో తోలేవాళ్ళు కాస్త ఇన్ఫర్మేషన్ చెప్పండి. మేమైతే డైలీ 3-4 బుకింగ్లు కూడా వేయలేకపోతున్నాం అసలుకి. ఓలాలో రావడానికి 10-15 దాకా వస్తున్నాయి రోజు మొత్తం మీద. వచ్చిన బుకింగ్ వచ్చినట్టు మెరుపు తీగలాగా వెళ్ళిపోతున్నాయి, ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వట్లేదు. ఏం అర్థం కావట్లే పరిస్థితి. నెలాఖరు వస్తుంది, కట్టుకునే ఈఎంఐలు బోల్డన్ని ఉన్నాయి కళ్ళ ముందు, ఇవన్నీ పెట్టుకొని ఇన్ని సమస్యలు అసలు. ఏ కిరాయిలు చూస్తేనేమో ఏం ఉండట్లేదు, నైట్ నిద్రపోతుంటే నిద్ర కూడా రావట్లేదు సరిగ్గా. ఒకటే ఆలోచనలు అయిపోయినాయి. చెప్పండి దోస్తులు. చూడండి రోడ్డు మీద ఒక్కళ్ళు కూడా ఆటో అని చెయ్యెత్తి ఆపిన వాళ్ళు కూడా లేరు అసలుకి. అలా ఉంది పరిస్థితి. ఓల్డ్ టోల్ గేట్ దాకా అయితే వచ్చాం మనం. ఇక్కడ నుంచి మణిపాల్ హాస్పిటల్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే ఉంది కాబట్టి మణిపాల్ హాస్పిటల్ దగ్గర వెయిట్ చేద్దాం. ఏం పడిద్దో మరి బుకింగ్ చూసి క్యారేజ్ కూడా తీసుకొని, ఏదన్నా లేకపోయినా మనకి టైం తినాలిగా, తింటేనే మనం ఆరోగ్యం కాపాడుకునేది. ఆటోలు కూడా చాలా ఆటోలు ఖాళీగానే ఉన్నాయి చూడండి. ఇదిగో పక్కన పెట్టుకుని ఎలా ఉన్నాయి చూడండి, అటు ఇటు ఆటోలు. ఆటోలు అయితే అన్నీ ఖాళీగానే ఉన్నాయి. మణిపాల్ హాస్పిటల్ ఎంటర్ అవుతున్నాం కదా, దగ్గరికి వచ్చాం కదా. బాగా కాజా బుకింగ్ మిస్ అయిపోయింది దోస్తులు. అబ్బబ్బబ్బబ్బా, అసలుకి ఏంటో డ్రైవింగ్లో ఉంటే ర్యాపిడో బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వట్లేదు. పక్కన ఆపుకొని కూర్చున్నప్పుడేమో బుకింగ్లు రావు, ఫోన్ పట్టుకొని పట్టుకొని హీట్ ఎక్కిపోతుంది తప్ప. 254 రూపాయలు కాజా అని వచ్చింది బుకింగ్, మిస్ అయిపోయింది. ఏంటి పరిస్థితి ఏం అర్థం కావట్లేదు. ఇవాళ ఆటోలు తక్కువ ఉన్నాయి ఇక్కడ, ఎప్పుడు చూసినా ఇక్కడ 10 ఆటోలు తక్కువ ఉండేవి కాదు. అలాంటిది ఆటోలు అయితే లేవు ఈరోజు. బహుశా కిరాయిలు లేవని చెప్పేసి చాలామందికి ఇసుకొచ్చి ఇంటికి వెళ్ళిపోయారేమో.
నేనైతే ఒకసారి హాస్పిటల్ దాకా రౌండ్ కొట్టేద్దాం అనిపిస్తుంది. చూద్దాం, కొంచెం ఎదరికెళ్ళి ఏమన్నా పడతాయేమో చూస్తా. చూసారా ఈ ఎండకు కూడా రోడ్లు ఎలాగా 133 రూపాయలు బెంజ్ సర్కిల్ పోయింది. ఇవాళ పోయింది 133 రూపాయలు బెంజ్ సర్కిల్ పోయింది. 2 కిలోమీటర్ పికప్ వచ్చింది, అయినా సరే అవ్వలేదు, వెళ్ళిపోయింది. హాస్పిటల్ దాకా కింద దాకా ఒక రౌండ్ వేసి వద్దాం ఒకసారి, ఏమన్నా మామూలు కిరాయిలు ఏమన్నా ఆఫ్లైన్ కిరాయిలు ఏమన్నా పడతాయేమో. స్టాండ్లో ఎలాగా బళ్ళు లేవు, కిందకెళ్తే ఏమన్నా మామూలు కిరాయిలు ఎవరన్నా అడుగుతారేమో. కింద దాకా ఒక రౌండ్ వేసి మణిపాల్ హాస్పిటల్ లోపల దాకా వచ్చి విఆర్ అపార్ట్మెంట్ దగ్గర అయితే కూర్చుందా. మనం చేయగలిగింది ఏం లేదు, కిరాయిలు లేనప్పుడు ఎత్తుక్కోవడమే, ఎత్తుక్కొని ఎత్తుకొని తిరగడమే. అచ్చం బుకింగ్లు కూడా నమ్ముకొని ఉండకూడదు, ఎందుకంటే ఈ బుకింగ్లకు అలవాటు అయిపోయిన తర్వాత బయట కిరాయిలు అనేది మర్చిపోయాం మనం. ఈ బుకింగ్లు లేనప్పుడు ఇంతకుముందు డైలీ కిరాయిలు రోడ్డు మీద ఆ సందులో ఈ సందులో తిరుగుతూ ఉండి ఏదో సందులో కిరాయి పడేది. ఈ ఆన్లైన్లో వచ్చిన తర్వాత అసలు ఏం బుకింగ్లు అనేది మామూలు కిరాయిలు పడతల్లా. వాళ్ళు ఏంటో హాస్పిటల్ దగ్గర కూడా జనమే లేరు దోస్తులు. చూడండి ఖాళీగా ఉంది మణిపాల్ హాస్పిటల్ కూడా. రోజు ఈ టైం కల్లా హాస్పిటల్ దగ్గర ఫుల్గా ఉండేవాళ్ళు జనాలు. మామూలు కిరాయిలు కూడా బాగా ఆపేవాళ్ళు. అలాంటిది మామూలు కిరాయిలు కూడా ఏమీ లేవు అసలుకి. చూడండి హాస్పిటల్ పైకి వచ్చా, ఖాళీగా ఉంది. ఎప్పుడు ఇక్కడ ఆటోలు ఫుల్గా ఉండేవి, అలాంటిది ఒక్క ఆటో కూడా లేదు. ఒక ఆటో ఉంది కానీ జనాలు లేరు అసలు. ముందు మనం ఇంకా చేయగలిగింది ఏం లేదు, ఇక్కడ ఆగనివ్వరు మనకి. వెళ్ళిపోయి అక్కడ విఆర్ అపార్ట్మెంట్ దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చుందాం. హాస్పిటల్ చుట్టూరు మటుకు భలే ఉంటుంది గ్రీనరీ ఇక్కడ హాస్పిటల్ దగ్గర. కానీ హాస్పిటల్ మటుకు గట్టిగా వేస్తారు బిల్లులు, మామూలుగా ఉండదు. మాకు ఇంతకుముందు మధురా నగర్లో ఒక అన్నయ్య ఉండేవాడు, అలా పిల్లోడికి జ్వరం వచ్చిందని చెప్పేసి ఇక్కడికి వస్తే దగ్గర దగ్గర 1.5 లక్షలు లాగారు అన్నమాట 4 రోజులకి. 4 రోజులకి ఆ స్కానింగ్లు ఈ స్కానింగ్లు అని చెప్పేసి రూము రెంటే రోజుకి 5,000 అంత ఉండేది. 1.5 లక్షలు అయింది, కానీ పిల్లోడిని బతికించలేకపోయింది. ఓన్లీ జ్వరమే, జ్వరం వచ్చింది, జ్వరం తగ్గట్లేదని చెప్పేసి ఇక్కడ జాయిన్ చేయించారు, కానీ బతికించలేకపోయారు. బిల్లు మటుకు 1.5 లక్షలు వేసారన్నమాట. సామాన్యులు మనలాంటి వాళ్ళు తట్టుకోవాలంటే కష్టం దోస్తులు. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు తప్ప హాస్పిటల్లో చూసుకునేది మనలాంటి వాళ్ళు మనం తట్టుకోలేము అసలుకి. ఆస్తులు అమ్ముకోవాలి ఇంకా ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే. ట్రీట్మెంట్ బాగా చేస్తారేమో కానీ మరి ఆ పిల్లాడిని ఎందుకు బతికించలేకపోయారో నాకైతే అర్థం కాలేదు. సరే ఇంకా మనం ఎవరిని పూర్తిగా తెలియకుండా నిందించకూడదు కాబట్టి అన్నీ ఇంకా దేవుడే చూసుకుంటాడు. ఇంకా మనం ఆ ప్లేస్కి వెళ్ళి అయితే కూర్చున్నాం వెళ్ళి ఖాళీగా కిరాయి పడేదాకా వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. దోస్తులు అందరూ భోజనాలు చేశారా? నేనైతే ఇప్పుడే బీఆర్టీసీ రోడ్లోకి వచ్చి క్యారెట్ తీసుకున్నాను.
మనకి మణిపాల్ నుంచి ర్యాపిడో బుకింగ్ ఇక్కడ పడింది. మన స్వర హాస్పిటల్ ఉందిగా బిఆర్టీసీ రోడ్లో, అక్కడ పడింది. ఆ కిరాయి దింపి వచ్చి క్యారేజ్ తీసుకొని ఇప్పుడే అటు వెళ్తున్నా గుణదల వైపు. Saint John school back side రోడ్లో చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి చెట్ల కింద పెట్టుకొని అన్నం తినేసి గవర్నమెంట్ హాస్పిటల్, ఆయుష్ హాస్పిటల్ వేట మొదలు పెడతా. ఇంకా నేను 2:28 అయితే అయింది టైము. ఆకలి బాగా వేస్తుంది, ఏం చేస్తాం. దానికి ముందు ఒకటి మల్లెంపూడి వచ్చింది బుకింగ్, కేఎల్లో దాటిన తర్వాత ఓలా బుకింగ్. నేను ఎక్స్ట్రా ఒక 50 రూపాయలు ఇస్తానంటే వస్తా అని చెప్పేసి అన్న. 156 పడింది, 160 ఇస్తా అన్నారు. సర్లేండి నేను రాలేండి, అటు నుంచి మళ్ళీ నేను ఖాళీగా రావాలని చెప్పేసి చెప్తే వాళ్ళే క్యాన్సిల్ చేసుకున్నారు. రోజు వెళ్తున్నారంట. అలాగే రోడ్లు కూడా బాగుండవు, కేఎల్ దాటిన కాంచి వరస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పాతూరు ఊర్లోంచి వెళ్ళాలి కానీ అటు నుంచి వెళ్తేనే లాంగ్ అయిపోద్ది, మనకి కిరాయి లాస్ అది. అందుకనే 200 ఇస్తే వెళ్దాం అనుకున్నా, ఏమనన్నారు వాళ్ళు, 5 రూపాయలు కల్పిస్తున్నారు. సరే అని వదిలేసా. ఇంకా ఇటు ర్యాపిడో పడితే దింపేసి 130 రూపాయలు వచ్చింది. దింపేసి క్యారేజ్ తీసుకొని ఇప్పుడే ఇంకా వెళ్తున్నా స్పీడ్తో. వెళ్ళి భోజనం చేద్దాం, ఆకలి బాగా. ఇప్పుడే టైం దాటిపోయింది, అరగంట గంట దాటిపోయింది టైం, భోజనం టైం. కిరాయిలు లేకపోతే మనకి ఇంకా నీరసం వస్తుంది. అందుకనే ఇంకా అటు తాడేపల్లి బుకింగ్ పడితే వెళ్ళా మార్కెట్ నుంచి. అటు నుంచి మళ్ళీ బుకింగ్ పడడానికి కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడే క్యారేజ్ తీసుకొని ఇంకా వెళ్తున్నామట భోజనం చేయడానికి. టైంకి భోజనం చేయండి దోస్తులు అందరూ, ప్రతి ఒక్కరు కూడా. ఎండాకాలం చల్లగా మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ చాలా చోట్ల పోస్తున్నారు. మజ్జిగ ఎక్కువ తాగండి, చాలా వస్తువులు తాగండి, ఓకేనా? బిర్యానీ లాంటివి తినమాకండి. Good evening friends, time 6:47 అయితే అయింది. మనం ఓలాలో, ఊబర్లో, ర్యాపిడోలో 3 రేట్లు అయితే ట్రిప్లు వేసాము, చివరిలో చూపిస్తా. ఈ బుకింగ్ కూడా కేఎల్ దగ్గర నుంచి పీవీపీ దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. 190 క్లోజ్ చేద్దాం, ఇప్పుడే దింపాను. ఇంకా మనం ర్యాపిడోలో కూడా కొన్ని డ్రాప్సెస్ అయితే వేసాము. గవర్నర్పేట అంట వెళ్ళిపోయింది. మన ర్యాపిడోలో కూడా 787 అయితే అయింది. మొత్తం దీంట్లో 7 డ్రాప్స్ కొట్టా. మొత్తం టోటల్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా నేను ఒక గంట గంటన్నర ఉంటా లైన్లో, చివరిలో టోటల్ అయితే చూపిస్తా మొత్తం ఎంత అయినాయి ఎర్నింగ్స్ అనేది. ప్రజెంట్ అయితే మనం బందర్ రోడ్లో ఉన్నాం ఫ్రెండ్స్. గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే 9:06 అయితే అయింది. డ్యూటీ అయితే ఆపేసాను ఫ్రెండ్స్. ఓలాలో మొత్తం 1 1 2 3 4 5 6 7 రైడ్లు అయితే కొట్టాము ఓలాలో మొత్తం. ఇప్పుడే క్యాల్కులేషన్ వేసా. 7 రైడ్లు కలిపి మొత్తం మనకి 829 అయితే వచ్చింది. ఇంకా ర్యాపిడోలో వచ్చి 878, 878 ప్లస్ ఊబర్లో వచ్చి 4 రైడ్లు 6 రైడ్లు అయితే వేసాం, 460 రూపాయలు.
460 రూపాయలు. ఇది ఫ్రెండ్స్ మొత్తం 2167 అయితే అయింది మొత్తం మనకి. ర్యాపిడో ఆపేద్దాం. 2167 అయింది కదా. కేఎల్లోకి సెలవులు ఇచ్చారండి ఫ్రెండ్స్. రేపు ఎల్లుండి ఉగాది, ఆ తర్వాత రంజాన్ ఉంది కాబట్టి సెలవులు ఇచ్చారంట. 3 సార్లు ఖాళీగా వెళ్ళి అయితే అటు నుంచి కిరాయిలు వేసుకొని వచ్చాను ఫ్రెండ్స్ నేను. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, పీవీపీకి 3 సార్లు ఖాళీగా వెళ్ళా. 3 10 కిలోమీటర్ 30 కిలోమీటర్ అయితే ఖాళీగా వెళ్ళా. అందువల్ల మనకి ఇది అయింది. అసలు టార్గెట్ అవ్వదనుకున్నా ఈరోజు, దేవుడి దయ వల్ల అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మనకి గ్యాస్ మెయింటెనెన్స్ ఉంటుంది కదా, గ్యాస్కి ఒక 350 రూపాయలు గ్యాస్ తీసేస్తే, ప్లస్ ఒక ఆటో ఈఎంఐ, బండి మెయింటెనెన్స్ ఒక 500 తీసేస్తే, మైనస్ మనకి 3 యాప్ల్లో కలిపి 24, 20, 44, 10, 54, 54 పోతే ఇది ఫ్రెండ్స్ మనకు మిగిలింది మొత్తం. 12 గంటలు కష్టపడితే 1263 రూపాయలు అయితే మిగిలింది ఫ్రెండ్స్. అసలు ఎండ మామూలు లేదు ఇవాళ. అసలు నాకు 1000 రూపాయలు అయినా అయిద్దా అవదా అనుకున్న టార్గెట్, దేవుడి దయ వల్ల టార్గెట్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకేం డౌట్లు ఏమైనా ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. రేపు అమావాస్య అంటే రేపు ఎలా ఉంటే చూడాలి కిరాయిలు, అది పరిస్థితి. Okay friends, good night all.